సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఆవేశపడి నీ జీవితాన్ని పోగొట్టుకోవద్దు, 2 నిమిషాలు నీ బాబా చెప్పేది విను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరిన కోరిక నెరవేరడం ఆలస్యం అవుతుంది అని నన్ను ఆవేశపడి తప్పుగా అనుకోవద్దమ్మా. నీ కోసం ఏమీ చెయ్యలేదు, నీ కష్టం చూసి వేడుక చేస్తున్నాను అని అనుకోవద్దమ్మా. నీ జీవితంలోకి ఏది మంచిది, ఏం చేస్తే మంచిది, ఎలా చేస్తే నీకు ఆనందం దొరుకుతుంది అని నేను చూస్తున్నాను. నీ మనసు వణికేలా, నీ ఆనందానికి అంతులేని విధంగా వరాలను జవిరి ఇస్తాను బిడ్డా. నీ ఆయుష్ ఉన్నంత వరకు నీ బాబా నీతోనే ఉంటాను. నీ బాబా ఎక్కడికి పోలేదు తల్లి. నీకు మంచి దారి చూపుతూనే, నీకు మంచి చెబుతూనే, మంచి మాటలు చెబుతూ నీకు అనుకూలంగా నీతోనే ఉన్నాను బిడ్డా. అన్నిటినీ ఓపికగా చూస్తూ ఉండు. అతి త్వరలో నువ్వు సంతోషకరమైన జీవితం నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ కోసమైన మార్పు నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరుగుతాయి. ఓపికగా ఉండాలి అంతే. ఆవేశపడి నీ జీవితాన్ని తప్పుగా ఆలోచించకు. నీ గురించి తప్పైనా ముగింపుకు రాకు. నువ్వు అప్సెట్ అయ్యి డల్లగా ఉన్నందువల్ల ఎవ్వరికీ ఎలాంటి బాధ లేదమ్మా. బాగా సంతోషంగా నవ్వు. నీ నవ్వు కోసమే నీ బాబాను నేను ఆశపడుతున్నాను. నీ నవ్వులు చూడాలని ఆశపడుతున్నాను. అన్ని సందర్భాలలో అందరినీ నమ్మకూడదు బిడ్డా. ఈ ప్రపంచంలో ఇతరుల ద్వారా మోసగింపు పడటమే ఎక్కువగా జరుగుతూ ఉంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. అందరూ చెయ్యవలసిందే చెయ్యి వదిలేసినా కూడా నీ సాయి తండ్రి ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను చెయ్యి వదలను బిడ్డా. నీ కష్టాన్నంతా నా పాదాల చెంత పెట్టి నీకంటే కూడా నీ భవిష్యత్తుని నేను నిర్ణయిస్తాను. సంతోషం, ప్రశాంతత నీ కోసం భద్రపరిచాను. నీ శ్రమ, పట్టుదల నిజమైనది అయితే గెలుపు అదే వస్తుందమ్మా. ఎప్పుడూ కూడా మంచిగా, పాజిటివ్గా ఉండు. అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నువ్వు మనస్ఫూర్తిగా ఒకరికి అన్నదానం చేస్తే జీవితాంతం నీకు అన్నదాన వరం నేను ఇస్తానమ్మా. నీకు అన్నానికి లోటు లేకుండా, కొరత లేకుండా సంపదను ఇస్తాను. కావున సాయం చేయడం మరవకు. అందరికీ అన్ని సందర్భాలలో అన్నీ దొరకవు. దొరుకుతాయని ఓపికగా కొన్నిసార్లు ఉండాల్సి వస్తుంది. ఓపికగా ఉన్నావంటే చెట్టుకు కాసిన చేదు కాయ కూడా తియ్యగా మారుతుంది బిడ్డ.
ఓపిక అంత ప్రాధాన్యత కలదు తల్లి. ఎక్కడైతే నీకు అన్యాయం జరుగుతుందో అక్కడే నీకు న్యాయం జరిగేలా నీ సాయి తండ్రిని నేను చేస్తానమ్మా. ధైర్యంగా ఉండు. నువ్వు పొందిన సాయానికి కృతజ్ఞతలు చెప్పు. నువ్వు చేసిన తప్పుకి క్షమాపణలు కోరావంటే నీకు మించిన పుణ్యాత్ములు ఉండరు తల్లి. అందరి మనసుల్లో నిలిచిపోతావు. నేను ఎక్కడున్నా ఎవరితో ఉన్నా నీకు తెలియదు కదా. నువ్వు సాయం చేసిన వారిలో ఉంటాను, నువ్వు చేసే పుణ్యంలో ఉంటాను, మంచి చేసే మంచిలో ఉంటాను, నీ నిజాయితీ, నమ్మకం, ఓపికతో ఉంటాను. నువ్వు ఇతరులకు సాయం చేసే అందుకు రెండింతలు నీకు మంచి జరుగుతుంది బిడ్డ. నువ్వు మిగతా వాళ్ళకిచ్చే సాయం కానీ మంచి, ధైర్యం, చెడు ఏదైనా సరే నీకు రెండింతలుగా తిరిగి వస్తాయి. కావున మంచి చేయాలనే తలువు. మనిషి నాశనం అవ్వడానికి 1000 కారణాలు ఉండవచ్చు బిడ్డ, కానీ ఒక మనిషి ఎదుగుదలకు మాత్రం మంచి మాత్రమే కారణమవుతుంది. నీ బాబాని నమ్ము బిడ్డ. నువ్వు చేసేదాన్ని బట్టే నీ జీవితం ఉంటుంది, నిర్ణయించబడుతుంది. బాబా ఎప్పుడూ కూడా నన్ను వెతుక్కుంటున్నావా అని అంటుంటూ ఉంటావు కదా బిడ్డ. అలాగ నిన్ను వెతుక్కుంటూ వచ్చి నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఇస్తున్నానమ్మా. తప్పక నీ జీవితం ఆనందమయమవుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.